అందరు ఎలా ఉన్నారండి మేమైతే బాగున్నామండి మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి నేను ఈరోజు మిల్ మేకర్ గ్రేవీ మసాలా కర్రీ అయితే చేయబోతున్నానండి మిల్ మేకర్ గ్రేవీ మసాలా కర్రీకి ఏమేమి కావాలో నేనైతే మీకు చూపిస్తాను చూడండి ఎలా వండుతానో చూడండి మీరు కొన అసలు బ్యాక్ రెండు సంసా నేను అరగేదీది పది రూపాయలు మిల్ మేకల్లో టమాటా మేకర్ మసాలా గ్రేవీ కర్రీ ఇవ్వండి చూపిస్తాం మెల్లిమెక్కర్లు ఉల్లిపాయ ముక్కలు కరివేపాకు పచ్చిమిర్చి కారం ఉప్పు మంచినూనె పసుపు టమాటా ముక్కలు కొద్దిగా ధనియాల మసాలా పొడి ఇవ్వండి ముక్కలు జీలకర్ర ధనియాలు చెక్కలు గసగసాలు వెల్లుల్లి కూరకు తగినన్ని నీళ్ళు అండి గ్రేవీకి సరిపడంగా నీళ్ళు ఇప్పుడు ఈ మసాలా ఐటమ్స్ ఈ టమాటా ముక్కలు మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి మెత్తగా మిక్సీ కట్టేసి ప్రిపేర్ అయితే చేసుకోవాలి ఇప్పుడు నేను మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి ఈ మిల్ మేకర్లో కొన్ని వేడి నీళ్ళు అయితే పోస్తానండి స్మూత్గా రావడానికి అయితే వేడి నీళ్ళు అయితే పోస్తాను ఇవ్వండి మిల్లి మేకర్లో నీళ్ళు అయితే పోసేస్తున్నాను ఈ నా ఈ కొద్దిగా నానాక ఇలా అయితే లావ్ అవుతాయండి స్మూత్ వచ్చి స్మూత్గా ఉంటాయండి అప్పుడు లావ్ అవుతాయండి అప్పుడు మనం నీళ్ళు పిండి వేసుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలి మేకర్ మసాలా గ్రేవీ కర్రీ వండుకోవడానికి ఇంకైతే పెట్టేసుకుని మేనైతే పోసుకుందాం అన్నమాట మనం పక్కంతా మా దెబ్బలాట్లు దెబ్బలట్లు ఎక్కువైపోతుంది వీడియోలో పడిపోతున్నాం पचम చిన్న చిన్నగా బాగా ఉన్నాయి కదమ్మా ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి కొద్దిగా ఉప్పు ఇప్పుడైతే మూత వేసేసుకుని ఉల్లిపాయలు మగ్గేంత వరకు మూత అయితే వేసేసుకోవాలి మిరప ముక్కలు అయితే మగ్గుపని అని చూసారు కదా ఎర్రగా ఎర్ర అయితే మగ్గుపొని అండి మసాలా టమాటా అయితే ఇలా పేస్ట్ పెట్టేసుకుందాం మెత్తగా అందులో చూసే కదా ఇప్పుడు ఇది కూడా వేయిస్తండి ఇది కూడా పచ్చి బాసం వరకు ఎంత పెట్టిపోయినా ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై అనివ్వారండి పచ్చి బాసన పుయ్య ఏం మనం మసాలా టమాటా పేస్ట్ అయితే వేసుకున్నాం కదా ఫ్రై అయిపోయింది ఇప్పుడు మనం నీరు మేలు కూడా వేసుకుని ఫ్రైతే కలిపేసుకోవాలి ఉల్ప ముక్కల్లోనే మనం ఉప్పు అయితే వేసేసుకున్నాం కదండి ఇప్పుడు కొద్దిగా పసుపు కారం వేసుకోవాలి ఇవ్వండి పసుపు కారం కొద్దిగా నేను మూడు స్పూన్లు వేసుకున్నానండి కారం ఒక ఆ రైతుల కలుపుకోవాలి ంతవరకు నీళ్ళు అయితే పోసుకోవాలండి నేనైతే మసాలా ప్రిపేర్ చేస్తున్న మిక్సీలోనే కొన్ని వాటర్ అయితే తీసుకుని పోసుకుంటున్నాను ఇగోండి కొన్ని వాటర్ అయితే పోసేసుకున్నాం కదా ఇప్పుడు ఇది దగ్గరగా ఈగిరేంత వరకు కూడాను మనం మూత అయితే వేసేసుకోవాలి కొరైతే దగ్గరగా ఈరుకునట్టుందండి దగ్గర పడిపోయినట్ట చూసారండి గ్రేవీతో మనకి కూర గ్రేవీతో అయితే వచ్చేసింది చూసారా కూర అయితే ఏదైనా అయితే రండి మనకి ఇప్పుడు కొద్దిగా

మీరు కూడా నా స్టైల్లో చేసుకోండి కూరన్నాయి చాలా బాగా కుదిరిద్ది మెల్లి ఇదిగోండి దీన్ని చేసుకుంటున్నాను కలవండి ఎలాగ ఉంది మేకర్ మసాలా గ్రేవీ కర్రీ మీకు నచ్చిందా చిన్న బాబు పండు ముగ్గురు ఒకేసారి అవ్వాలి ఇటు చూడండి ఫోటో తెస్తాను ముగ్గురు ఒకసారి చూడండి ఇట man